ఓ పెద్ద మనిషి ఒక వంద రూపాయలు.
వంద రూపాయల ఎందుకు ఇవ్వాలి?
అగో నీ చుట్టూ తిరిగినాం కదా.
నా చుట్టూ తిరిగితే వంద రూపాయలు ఏనా?
అగో మొన్న ఒక ఆమె బస్ స్టాండ్లో గిట్టనే మా చుట్టూ తిరిగి వంద రూపాయలు అడకపోయింది.
గట్లనే నువ్వు కూడా వెయ్యి.
అక్కడ ఆమె ఆడుకునేది అనుకున్నావు, ఇక్కడ మీరు ఆడుకునేది ఒకటేనారా?
ఓ పెద్ద మనిషి ఒక యాభై రూపాయలని నీ పుణ్యం ఉంటుంది.
షట్, నీ ఈ ప్లాన్ కూడా వర్కౌట్ కాలే.
ఏ rithika, ఏ rithika, rithika,
ఏ rajini,
అగో ఏమైంది? ఎందుకు కొడతాను వాడిని?
వీని కొట్టుడా కోలాటం ఎక్కించుడా?
ఈరోజు నేను విడిచిపెట్టేదే లేదు.
అరే ఏమైంది అసలు? అది చెప్పరు ఫస్ట్.
అదా? అరే ఏందిరా బామ్మది, నువ్వు వాళ్ళిద్దరిని కలుపురా అంటే వచ్చి కొలుపు పెట్టించుకున్నావు.
ఏ ఊకో బావా, వచ్చి రాగానే అంత ఫాస్ట్గా పని చేయడానికి నా తలకాయ అనుకున్నావా లేకపోతే ట్రాక్టర్ ఇంజన్ అనుకున్నావా?
మరి ఇప్పుడు ఎట్లా
ఇప్పటికి ఇప్పుడు నా తలకాయ పని చేయాలంటే ఇంజన్లో ఆయిల్ పోయాలి, నా బాడీలో మందు వాడాలి.
అంటే
ఓసుని గింతనారా బామ్మది, రాంగా అయిపోవారా? ఒక్క నిమిషం ఆగు, అట్లా పోయి ఇట్లా చేస్తా.
పోయి బావా
ఏ పోతానా బామ్మది, పోతానా బామ్మది, గ్లాస్ పట్టుకో.
నీళ్ళు పోయి.
అవును కానీ బామ్మది, మీ వాడు తాగడా?
ఏ తాగుతాడు బావా పోయి.
వచ్చిన మంచి నోట్లకెళ్ళి మాటలే వస్తలేదు మీ వానికి.
ఏ ఆయనకి మందు వాడితే కానీ మాట చక్కగా రాదు బావా.
మంచి మంచి కట్టుబాట్లు.
పోయి మామని పోయి.
నీళ్ళు పోసుకో, నీళ్ళు పోసుకో.
కచ్చ కచ్చ బ్యాచ్.
ఇప్పుడు ఎప్పుడా బామర్ది మీ అక్కలు ఏం చేస్తే మాడతారు
చెప్పురా చెప్పు, వాళ్ళ లొల్లి కారణం నేనే అని చెప్పు, చేసిన తప్పు ఒప్పుకోరా.
అరే నోరు మీరా, వీడు నిజమంతా బయట పెడతాను. నోరు మీ.
ఏంద్రా వాళ్ళు లొల్లి కారణం నువ్వా?
ఏ వాడు తాగి వాగుతాడు బావా.
చెప్తావా? సంకలేసుకొని విసుకాలా?
ఏ చెప్తా బావా, అంత పని చేయకు చెప్తా. అప్పట్లా మీ ఇంటికి వచ్చినప్పుడు తాగడానికి పైసలేవు బావా. అక్కలను అడిగితే తంతారని పెద్దక్క దగ్గర పోయి చిన్నక్కేందే నువ్వు బాగా పీచుతానం అని చెప్తానని చెప్పిన. అంతే, ఈ అక్క కూడా వంద రూపాయలు ఇచ్చింది. ఇక గట్టినే వాళ్ళకు మాట మాట పెరిగి లొల్లిలైనాయి. ఇంకెప్పుడో తాగినప్పుడు చెప్పినా వీడు ఇక్కడ కక్కిండు.
అది జరిగింది.
అమ్మ పొట్టోడా, అంత పని చేసినవారా?
తమ్ముడైతే తర్వాత కానీ ముందైతే వీని దొక్కుదాం పట్టే.
ఆ, అంతే వేయాలి.
అరే ఇదంతా చేసి నువ్వే కదరా?
మరి నన్ను నీ దగ్గర బర్రుగాస్తాడని చెప్తావారా? అనుభవించి చేసిన దానికి.
పట్టే.
నీ అబ్బా.
తొక్కురి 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 ఏయ్.
కొట్టకురే కొట్టకురే.